ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజంగా సార్, నేను ఒక రైతు బిడ్డగా నేను చెప్తా ఉన్నా, నేనైతే రైతు బిడ్డ, రైతుల పరిస్థితి ఏంటనే నాకు తెలుసు. ఈ రోజు ధాన్యం దగ్గర నుంచి మొదలు పెట్టుకోండి సార్, ధాన్యం దగ్గర నుంచి మొదలు పెట్టుకొని అన్ని పంటలు లేదు సార్, అన్ని పంటలు, ధాన్యం దగ్గర నుంచి అన్ని పంటలు, ఆక్వాకల్చర్ వరకు ఏనికి రేట్ లేదు.
ఉమ్. అవును
రైతు పెట్టిన పెట్టుబడి రాకపోగా, ఒక్క నిమిషం సార్, పెట్టిన పెట్టుబడి రాకపోగా అప్పుల పాలై ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఉంటే వాళ్ళని దండుపాలెం బ్యాచ్ తో పోల్చారు సార్.
అవును సార్, అవును. రెండు వేల ఇరవై రెండులో ఆంధ్రప్రదేశ్ రికార్డు స్థాయిలో ఉంది.
నువ్వు ఆగవయా, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు రొంచేపు ఆగు, తట్టుకో, తర్వాత మాట్లాడు, తట్టుకో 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 వంశీ, వంశీ తట్టుకో, రొంచేపు తట్టుకో,
అబద్ధాలు చెప్పుకు, రైతులు చులకనగా ఉంది ఎవరికో చూసుకో ఒకసారి.
ఓకే ఓకే వంశీ ఒక నిమిషం,
రొంచేపు తట్టుకో, రొంచేపు తట్టుకో వంశీ, రొంచేపు తట్టుకో, మళ్ళీ మాట్లాడు సార్.
ఉమ్. సార్ చేయించి చెప్పు, చెప్పాల్సింది చెప్పు.
సార్ ఒక విషయం, కీర్తనం అడుగుతా ఉంది సార్, కీర్తనం అడుగుతా ఉంది, మీరైతే ఏ విధంగా చేయగలరు సలహా ఇవ్వండి. ఏ విధంగా చేయగలరో మీ కూటమిలోనే, ఎన్డీఏ కూటమిలోనే మంత్రిగా ఉన్నటువంటి కుమారస్వామి గారిని అడగండి. రెండున్నర లక్షల టన్నుల మామిడికి పదహారు రూపాయల ధరతో కేంద్ర ప్రభుత్వం కొనేలా అంగీకారం తెలుపుకున్నాడు. ఏ విధంగా కొనొచ్చో మీ ప్రభుత్వమే, మీ కూటమే, మీ ఎన్డీఏనే మంత్రి, పక్క రాష్ట్ర మంత్రి, ఆయన్ని అడిగైనా సరే రైతులకు మేలు చేయండి అమ్మా.
ఉమ్.
రైతు నష్టపోతా ఉన్నాడు, రైతు పరిస్థితి ఏందో చూడండి ఒకసారి. అలా కాకుండా ఊరికే వైసీపీ వాళ్ళు అడిగితే వాళ్ళని ఎదురుదాడి చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారితో వచ్చిన రైతులందరూ దండుపాలెం బ్యాచ్ సార్. నిన్న మరీ దారుణం సార్, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ చూపించారు సార్, జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్పీ తల నరికేమన్నారంట సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఎస్పీ మీద కారెక్కిచ్చేమన్నారంట సార్, మొత్తం జగన్మోహన్ రెడ్డి గారితో ఉండే వాళ్ళంతా దండుపాలెం బ్యాచ్ అంట సార్. సో ఇంత దుర్మార్గమైన మాటలు ప్రజాస్వామ్యంలో ఎంతవరకు కరెక్ట్? రైతుల దగ్గరికి వెళ్ళడానికి లేదా జగన్మోహన్ రెడ్డి గారు? అసలు అక్కడికి వెళ్తే ఐదు వందల మంది, ఆరు వందల మంది, ఐదు వందల మంది రావాలి, నూట యాభై మంది రావాలి, వంద మంది రావాలి, యాభై మంది రావాలి, ఏంటిది అసలు? ఏంటి సార్ ఇది? ప్రజాస్వామ్యంలో ఉన్నాం. అలాగే చేసే పాటైతే పవన్ కళ్యాణ్ గారి మిలియన్ మార్చ్ నడిచేదా? కందుకూరు సభ నడిచేదా? గుంటూరు సభ నడిచేదా? యువగళం నడిచేదా? అన్ని ఎలా నడిచాయి?
అవన్నీ మేము కోర్టులకు వెళ్ళి తెచ్చుకున్నాం పర్మిషన్లు, కోర్టుకి వెళ్ళి తెచ్చుకున్నాం శేఖర్ రెడ్డి గారి పర్మిషన్లు వాటికి మీరు ఇవ్వలా,
అలా ఎలా నడిచాయండి? ఎలా నడిచాయండి? ఎక్కడైనా అడ్డుకున్నారా?
మీరు ఇవ్వలా. మేము కోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నాం,
ఎవరినైనా ఎవరినైనా అడ్డుకున్నారా? లోకేష్ గారికి భద్రత ఇవ్వలేదా? చంద్రబాబు నాయుడు గారికి భద్రత ఇవ్వలేదా?
మేము కోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నాం, మీరు ఇవ్వలా.
ఎవరికి ఇవ్వలేదు భద్రత? సో కానీ మీరు మాత్రం ఈరోజు భద్రత గాలికి వదిలేస్తున్నారు, మీరు మాత్రం భద్రత గాలికి వదిలేస్తున్నారు.
మీరు కోర్టు, మేము కోర్టుకి వెళ్ళి యువగళముకు కానీ మా సభలకు కానీ పర్మిషన్లు తెచ్చుకున్నాం, మీరు ఇవ్వలేదు.
మధ్యలో మాట్లాడితే హీరో అయిపోవు వంశీ, మధ్యలో మాట్లాడితే ఇంటరప్ట్ చేస్తే హీరో అయిపోవు.
రికార్డ్ చెక్ చేసుకోండి, రికార్డ్ చెక్ చేసుకోండి. యువగళం పాదయాత్రకి మేము కోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్న సంగతి మర్చిపోయారా?
ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు. న్యాయ నిర్ణేతలు వంశీ, న్యాయ నిర్ణేతలు వచ్చేసి వాళ్ళే సార్.
క్రాస్ టాక్ వద్దు.
యువత గురించి మాట్లాడింది సార్ కీర్తనమ్మ, యువత గురించి సార్ చాలా బాధేసింది సార్ యువత గురించి మాట్లాడుతున్నా నాకు సార్. ఏడాది అయింది సార్, దాటిపోయింది, ఏడాది దాటిపోయింది సార్, ఒక్క ఉద్యోగం లేదు సార్.
సరే అండి, నేను ఏదో అడుగుతున్నాను, మీరు ఏం చెప్తున్నారు శేఖర్? నాకు కంప్లీట్ కంప్లీట్గా టాపిక్ కాదు కాదు ఈ దత్తపుత్రుడి కాన్సెప్ట్ ఏంటి షర్మిల గారు అనడం?
సార్ నేను ఆల్రెడీ చెప్పాను సార్, నేను ఆల్రెడీ చెప్పాను, నేను ఆల్రెడీ చెప్పాను కదా సార్.
సార్, షర్మిల గారి మాటలకు కూడా ఒక ఏదైతే ఒక శాంక్షిటీ ఉందా, ఆవిడ మాటలను కూడా మేము షర్మిల గారి మాటలను కూడా మేము మేము ఆ షర్మిల గారి మాటలను కూడా మేము ఖండించాలా
అదేంటండి, ఆవిడ ఆవిడ ఒక ఒక జాతీయ పార్టీకి ఒక రాష్ట్ర అధ్యక్షురాలండి. ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలు.
సార్? జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలుగా సార్ సార్ జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలుగా ఎవరితో అక్రమ పొత్తులో ఉందో కూడా మాకు తెలుసులేదు సార్.
రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి అందరూ ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే కదా.
రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఎవరు ఎవరి దత్తపుత్రులో ప్రజలందరికీ తెలుసు. నేను చెప్పేదేంటి, మీరు చెప్పేదేంటి, ఆవిడ చెప్పేదేంటి, ప్రజలకు తెలుసు కదా ఇక్కడ. ఎస్, ఇంకో ఇంకో మాట ఇంకో మాట సార్, నాకు బాగా నవ్వొచ్చిన అంశం ఒకటి ఉంది సార్. ఏదైతే యువత డిప్రెషన్ గురించి మాట్లాడుతున్నారు సార్, చాలా తప్పు సార్. యువతను వెన్నుపోటు పొడిచారు సార్. యువతను వెన్నుపోటు పొడిచిన మీరు ఈరోజు యువత గురించి మాట్లాడే హక్కును కోల్పోయారు కీర్తనమ్మ అని చెప్పి మీ ద్వారా మనవి చేసుకుంటున్నాను సార్. కాకపోతే ఒకటి, రైతుల గురించి దయచేసి ఓ రైతు బిడ్డగా చెబుతున్నా, రైతులను Dandupalem batch ఆ బ్యాచ్ తో పోల్చకుండా, రైతులు అంటే అంత చులకన కూడా చేయకుండా కొంచెం ఆ రైతులకు చేసే మేలేదో చేయండి.
Okay right okay ఓకే ఓకే ఏంటి చూ కాదండి, మీ పాలనలో అసలు ఏదే ఉండేది కాదట.
ఈ రోజు వరకు రైతు భరోసా ఇవ్వలేదంట
వీళ్ళ పాలనలో చూడండి, మంత్రులు తప్పు చేసినా హెచ్చరిస్తున్నారట, ఎమ్మెల్యేలు తప్పు చేసినా హెచ్చరిస్తున్నారట.
సార్. సార్ సార్ చెప్పుకుంటూ పోతే తెలుగుదేశం పార్టీ క్యాడర్ దగ్గర నుంచే లంచాలు తీసుకుంటా ఉన్నారు, వాపోతా ఉన్నారు ఎంతో మంది.
అదేంటి క్యాడర్ నుంచి లంచాలు ఏంటి?
తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా ఎమ్మెల్యేల దగ్గరికి మంత్రుల దగ్గరికి వెళ్తే లంచం ఇస్తే కానీ పనిచేయని కాని పరిస్థితి. అవినీతి పరాకాష్ఠకు చేరింది. ఇక జనసేన వాళ్ళ
ఏమంటే ఆధారాలు ఉండాలి కదా శేఖర్, ఆధారాలు ఉండాలి కదా, ఎందుకు అలా మాట్లాడడం?
సార్ ఆధారాలు ఆధారాలు ఏంటి సార్? ఏం కావాలి ఆధారాలు? రండి నేను చూపిస్తా. మా లోకల్ ఎమ్మెల్యే అగ్రిగోల్డ్ భూములు, అగ్రిగోల్డ్ భూముల్లో ఏదైతే జామాయిలు టేక్ అవన్నీ ఉంటాయి సార్, వాటిని కోర్టు పరిధిలో సీజ్ లో ఉన్నా సరే కొట్టుకొని మొత్తం అమ్మేసుకున్నారు. అడిగిన వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టారు. ఇలా నడుస్తా ఉంది.
ఓకే,
జనసేనకి చెందిన ఎమ్మెల్యే ఒక ఆయన అంట సార్, ఇంగ్లీష్ పేపర్లో చూసామన్నా, జనసేన పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఏదైతే పోలవరం ఎమ్మెల్యే సార్ ఐదు వందల కోట్లు దాటిపోయాడంట అప్పుడే అవినీతిలో, ఒక్క ఎమ్మెల్యే ఏడాది.
ఐదు వందల కోట్ల
English news paper English news paper బహిరంగంగా బహిరంగంగా ప్యాకెట్లు ఆడిస్తా ఉన్నారు. మొన్న ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా ఒకటి వేశారు సార్, ఏదైతే రేపల్లి దగ్గర ఎమ్మెల్యే గారే ఆడిస్తా ఉన్నారంట ప్యాకెట్లు, క్లబ్బులు, శిబిరాలు.
అదే ఎక్కడ
ఆంధ్రజ్యోతి పేపర్ రేపల్లి రేపల్లి ఏదైతే ఆ బీచ్ దగ్గర సార్, రేపల్లి కాన్స్టిట్యున్సీలో బీచ్ దగ్గర ఆంధ్రజ్యోతి పేపర్లు వేశారు. ఇక ఏదైతే పిఠాపురం విషయానికి వద్దాం సార్, వర్మ గారే డైరెక్ట్ గా చెప్పారు పిఠాపురంలో డైలీ రెండు వందల లోడ్ల ఇసుక పోతా ఉందని, అక్రమంగా తరలిపోతా ఉందని.
ఏంటి?
ఇంత దుర్మార్గంగా పరిపాలన నడుస్తా ఉంటే ఇక చంద్రబాబు నాయుడు గారికి భయం కలగ ఏం కలుగుద్ది?
Right, okay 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 Venkatesh గారు,
Yeah, very good evening sir.
Very good evening అండి. ఏంటి ఏపీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు? యాక్టివ్ అయిపోయారట జగన్మోహన్ రెడ్డి గారు.